హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మొన్న వీడియోలో చెప్పాను కదా, మా వారైతే ట్రిప్ వెళ్ళారు. ఇదంతా ట్రిప్ వెళ్ళడానికి మొత్తం సామాన్లు అనమాట. ఇవి మోకాళ్ళకి, మోచేతులకి మొత్తం అది ఏమంటారు స్వెటర్ లాగా వేసుకుంటే దానికి వీపుకి ముందు భాగంలో అన్నీ ఎక్కడికక్కడ ఏమైనా కింద పడ్డ ప్రాబ్లం అయినా ఏమీ తగలకుండా ఇవన్నీ సేఫ్టీకి అనమాట. ఆ ఒక్క బ్యాగ్ తీయడం కోసం వేరే మూడు బ్యాగులు తీశారు మా వారు. ఇక్కడైతే మొత్తం ఈయన బెడ్రూమ్ అయితే సర్దుతున్నా. కాకపోతే ఎంత ఇల్లంతా ఎక్కడ పడితే ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. వర్షాలు పడుతుంది టూ డేస్ నుంచి, ఎక్కడా కదలట్లే నలుగురం. ఇక అందులో పిల్లలు కూడా మండే రోజు హాలిడే ఇచ్చారు. ఇంకా చూడండి ఇక నా పనులు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడన్నా నేను ఏమన్నా సామాన్లు అక్కడ నీటు పెట్టానంటే మళ్ళీ అదే ప్లేస్లో అదే మళ్ళీ పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు. కాకపోతే నేను ఇంతకుముందు టైలరింగ్ చేసేదాన్ని. ఆ బట్టలు చిన్న కొంచెం కొంచెం పెద్ద పెద్ద పీసులు అన్నీ ఒక బ్యాగ్లో పెట్టినా. ఈయన ఒక బ్యాగ్ తీయబోయి ఇంకా రెండు బ్యాగులు తీసేశారు. అవన్నీ కింద చూసినారా, కొంచెం కొంచెం చిన్న చిన్న పెద్ద కొంచెం మెటీరియల్ ఉన్నాయి. అయితే ఇక్కడ చూడండి, లాస్ట్ టైం మా వారు ఒక ట్రిప్ వెళ్ళారు. అయితే బండి స్కిడ్ అయ్యి పడిపోయారనమాట. రైట్ సైడ్లో ఒకటి చూస్తే చూడండి ఎంత నొక్కు పడిందో. అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ అది ఉండడం వల్ల కాలికి ఏమీ అవ్వలేదు. లేదా అలాంటివి లేదు అంటే అమ్మో ప్రాబ్లం అయిపోయేది. కాకపోతే ఈయన అన్నీ సేఫ్టీగా ఎక్కడివక్కడ సేఫ్టీగా అన్నీ పెట్టేసి వెళ్తారనమాట. మా అక్క వాళ్ళ మనవడు అంటారు, ఏమంటారంటే రోబో మామ రోబో మామ అంటారు ఈయనని. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క పేర్లు పెట్టారు. ఈయన ఇవన్నీ మొత్తం ఇట్లా ఎక్కడివక్కడ మోకాళ్ళకి ఇది మొత్తం వేసుకుంటారు కాబట్టి ఈయనంట రోబో మామ అనేవాళ్ళు. అయితే ఈయనతో పాటు ఎవరైనా వెళ్ళినప్పుడు ప్రాబ్లం అవుతుందని రెండు సెట్లు తీసుకున్నారనమాట. మోకాళ్ళవి పైన ఇవి ఏమంటారు స్వెటర్ లాగా వేసుకునేవి అన్నీ రెండు సెట్ రెండు రెండు సెట్లు తీసి పెట్టుకున్నారు. ఒకవేళ ఎవరైనా మళ్ళీ సపోర్ట్కి వచ్చినప్పుడు, ఒకవేళ మన సేఫ్టీయే కాదు మన పక్కన వాళ్ళని కూడా చూసుకోవాలి కదా, కాబట్టి ఇక రెండు రెండు సెట్లు తీసుకొని రెడీగా పెట్టుకొని ఉంటారు అనమాట. ఎవరైనా ట్రిప్ అని అన అన అనడం ఆలస్యం, ఈయన రెడీగా ఉంటారు. కాకపోతే మేము ఇంతకుముందు నలుగురం కలిసి కూడా లాక్డౌన్ అప్పుడు, లాక్డౌన్ తర్వాత రెండుసార్లు కడప వెళ్ళాం. హైదరాబాద్ నుంచి కడప దగ్గరికి వెళ్ళాము. అసలు ఇప్పుడు తలుచుకుంటే వామ్మో ఎట్లా వెళ్ళామా అనిపిస్తుంది. అప్పుడైతే అట్లే వెళ్ళిపోయినాం. ఇది చూసారా, దీనికి కూడా ఎక్కడికక్కడ చాలా స్ట్రాంగ్గా ఏమంటారు బుల్లెట్ ప్రూఫ్ లాగా కింద పడినా ఏం కాకుండా ప్రూఫ్ ఇదంతా మొత్తం. ఇది ఇక్కడ భుజాల మీద ఇవేదో కప్స్ లాగా ఇవి వచ్చేసినాయి అటాచ్. అలాగే మోచేతులకు వచ్చినాయి. ఇవి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే చూడ్డానికి అట్లా అనిపిస్తున్నాయి కానీ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. మేము ఒక్కసారి కాదు, నేను చిన్నోడు కడుపులో కడుపులో ఉన్నప్పుడు కూడా రెండు సార్లు వెళ్ళాము. మళ్ళీ నలుగురం అయిన తర్వాత కూడా రెండు సార్లు వెళ్ళాము. మొత్తం ఫోర్ టైమ్స్ దాకా వెళ్ళాము. మా ఆయన అయితే గోవా వెళ్తారు, ఇంకా ఎక్కడెక్కడో రామేశ్వరం కూడా వెళ్ళారు. ఇవి ఇంతకుముందు సెట్లు, ఇవి ఫోరు, ఇది ఇప్పుడు సెట్లు అనమాట. చూసారా? అయితే ఇవి తాళ్ళు కూడా ఆర్డర్ చేశారు ఆన్లైన్లో. ఇవి నాలుగు వచ్చినాయి, ఒకటి ఎక్కడో బై మిస్టేక్ పడిపోయింది. ఇవి మొత్తం మూడు ఉన్నాయి తాళ్ళు. ఇవి కట్టినప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కట్టినప్పుడు మంచిగా ఫిట్ అవ్వడానికి అవి అడ్జస్ట్ అవుతాయి తాళ్ళు. అలా తాళ్ళు కూడా ఆర్డర్ చేసుకున్నారు. ఈయన ఈయన వరకు మాత్రం ఈయన పర్ఫెక్ట్గా ఉంటారు అన్నమాట, ఏవి అంటే అటు ఇటు కాకుండా. అలాగే ఇంకా రెండు బ్యాగులు కూడా ఉన్నాయి, అవి పైన పెట్టేసిన. ఇక అందరం ఇంటి దగ్గర ఉన్నాం కదా, కాకపోతే వర్షం పడుతుంది, ఇవి పుల్లగా తినబుద్ధి ఎట్లే, అందుకే దీని మీద ఉప్పు కారం జల్లేసినాను. ఇక అవి తెచ్చి కూడా వారం అయిపోతుంది, వాడిపోతున్నాయి మొత్తం మోసంబి. చూసినారా? మా సైడ్ అయితే కమల చి కమల కాదు సీనాకాయలు అంటాము. ఇక్కడైతే మోసంబి ఏదో ఎవరికి మాటలు వచ్చినట్టు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటాం కదా. ఇంకా అయితే ఇవన్నీ చూసినారా? ఇక రేపు టిఫిన్స్ పెట్టేది లేదు, అందుకనేసి నా నా బాడీ మొత్తం బద్ధకం పూనింది అట్లుందన్నమాట. ఎక్కడ పనులు అక్కడే పెట్టేసి నైట్ పడుకున్నాను. మార్నింగ్ లేయంగానే ఇక అన్నీ చేసుకోవాలి కదా. ఇంకా రోజు తిన్నది కదా ఇడ్లీ దోశ పూరి ఇది వడ, ఇవన్నీ వడ కాదు ఇడ్లీ దోశ బోండా ఇవి మాత్రం నేను చేస్తా డైలీ. అవైతే ఇంక ఈరోజు ఏం పెట్టలేదు. కాకపోతే శనగపప్పు నానబెట్టా, శనగపప్పు గారె చేద్దామనేసి శనగపప్పు నానబెట్టా. ఇవి అంట్లన్నీ.
హ్యాపీ
నాది టూ నాది టూ ఉన్నాయి. ఇప్పుడు సైకిల్ అన్నది వన్.
హ్యాపీ హీరో ఎర్లీ మార్నింగ్ లేచిన చిన్నోడు ఈరోజు.
మా చిన్నోడికైతే సైకిల్ తీసుకున్నాము, నైట్ తీసుకొచ్చాము. కాకపోతే ఆయన నిద్రపోయినాడు. ఆయన నిద్రపోయిన తర్వాత నేను పెద్దోడు వాళ్ళ డాడీ ముగ్గురం కలిసి కారులో సైకిల్ తీసుకొచ్చినాము. అయితే ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంకా పనులు అయితే తప్పదు కదా, టిఫిన్స్ పెట్టినా పెట్టకపోయినా మాకు మాకైతే వండుకొని తినాలి కదా. అయితే ఇంక ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టేసిన. ఈరోజు టిఫిన్స్ ఏం పెట్టలేదు కదా, క్లీ కనీసం కొంచెం కొంచెమన్నా క్లీన్ చేద్దాం ఇల్లు అనేసి నేనేం చేస్తున్నా, స్టవ్ క్లీన్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, నేనైతే ముందు స్టవ్ క్లీన్ చేద్దాం అనుకున్నప్పుడు వేడి నీళ్ళు పెట్టేస్తా. వేడి నీళ్ళు పెట్టేస్తే మనకు పది నిమిషాలు అయ్యే పని చాలా తొందరగా అయిపోతుంది, ఐదు నిమిషాల్లో పూర్తయిపోతుంది అనమాట. ఒకవేళ ఈ పాలు పడిన మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ వేడి నీళ్ళకి తొందరగా మనకి వచ్చేస్తాయి, నీట్గా వచ్చేస్తుంది. మనం రెండు మూడు సార్లు ప్రెస్ చేయాల్సిన తుడవాల్సిన అవసరం లేదు. ఒక్క దెబ్బకే మొత్తం నీట్గా అయిపోతుంది అనమాట. మీరు ఎవరైనా ఈ టిప్పు పా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఫాలో అవ్వండి. మనం స్టవ్ క్లీన్ చేసేటప్పుడు ముందే కొంచెం వేడి నీళ్ళు ఒక ఒక చిన్న గిన్నెలో వేడి నీళ్ళు పెట్టేసుకొని తర్వాత వేడి నీళ్ళు చల్లేసి, స్టవ్కే కాదండి టైల్స్కి కూడా వేడి నీళ్ళతో మనం ఒకసారి తడిపాము అంటే తొందరగా మనం ఒక్కసారి ఎక్కువ శ్రమ పడిన అవసరం లే, తొందరగా మనకి జిడ్డు మరకలు, ఇవి పాల మరకలు, ఏ మరకలైనా నీట్గా వచ్చేస్తుంది. అలాగే కొంచెం మంచిగా కూడా అనిపిస్తుంది. ఇది ఇప్పుడే కాదు, ఎప్పుడు నేను తొందరగా పని అవ్వాలి అనుకున్నా ఇదే చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, పైన పటారం లోన లోటారం అన్నట్టుంది మా స్టవ్. రోజైతే బయటకేమో బాగానే ఉంటుండే, ఇది మొత్తం తీస్తే కానీ అర్థం అవ్వట్లే ఎంత దుమ్ముంది అని. ఇక్కడ చూడు, మొత్తం అంతా తుడుద్దాము క్లీన్ చేద్దాం అనేసి స్టార్ట్ చేశాను. కాకపోతే మళ్ళీ పిల్లలు ఆకలేస్తుంది అన్నారు, గ్రైండర్కి వేసేసా. ఏంటివి నానబెట్టినవి గ్రైండర్కి వేద్దాము అనేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇవి one hour one and half hour నానితే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఒకవైపు నుంచి మొత్తం క్లీన్ చేసా. ఈ స్టవ్ కూడా అయిపోవచ్చింది. ఈ స్టవ్ కూడా నీట్గా వచ్చింది కదా. మనం ఒక్కసారి పొడి బట్టతో తుడిచినాము అంటే నీట్గా అయిపోతుంది. చూసినారా కింద ఎంత మురికిందో. అలాగే టైల్స్ కూడా మంచిగా మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇక అవి అయితే గ్రైండర్కి వేసాను. వీళ్ళైతే ఆకలి అంటున్నారు. ఇప్పటికే టైం తొమ్మిది అయిపోయింది, లేయడమే ఈరోజు లేటు. చెప్పినా కదా ఈరోజు టిఫిన్స్ పెట్టలేదనేసి బద్ధకంగా పడుకున్నాం అందరం. ఇక holiday Saturday sorry Sunday holiday ఇచ్చిర్రు. సండే ఎలాగో హాలిడే, మండే కూడా హాలిడే అని డిక్లేర్ చేసిండ్రు. ఇక టూ డేస్ ఇంట్లో మామూలుగా లేదు మా పిల్లలతో. ఇక్కడైతే నేనేం చేస్తున్నా అంటే ఈ శనగపప్పు గారె చేస్తున్నా. ఒక గుప్పెడు పప్పు దాకా పప్పుని అట్లే పక్కకు పెట్టేసుకొని మిగతావి మాత్రమే నేను గ్రైండర్ వేశాను. అవి మెత్తగా చేసి ఒక గుప్పెడు పప్పు నేను గ్రైండర్ వేయలేదు, అవి పప్పు పప్పుగానే అట్లే పిండిలో కలిపిన. మా అమ్మ కూడా ఇట్లే చేసేది. అంటే శనగపప్పు కాదు, ఇవేమంటారు అలసంద వడలు ఇట్లే చేసేదన్నమాట. ఒక చారెడు పక్కకు పెడుతుంది నానబెట్టిన పప్పు. వాటిని ఏం చేస్తుంది అంటే కలిపిన పిండిలో, ఏది రుబ్బే రుబ్బిన పిండిలో డైరెక్ట్ పప్పును కలిపేస్తుంది రుబ్బకుండా. అప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, వడ మాత్రం చాలా బాగుంది. మా ఆయన కూడా మంచిగా ఉందన్నారు. కాకపోతే ఒక్కొక్క లైటింగ్లో ఒక్కొక్కలాగా కనిపిస్తుంది చూసారా. ఇక్కడ మా చూడండి, నేను చెప్పడం కాదు, ఇది చూడండి, ఇలా రెండు వేళ్ళతో ఇలా తుంచినా కూడా తునిగిపోతుంది, అవునా కాదా? చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చేసినాయి. మా వారు పిల్లలు అందరం అయితే తినేసినాం అనమాట. ఇక ఇక్కడ చూస్తే మా ఆయన అయితే ఇంకా బ్రష్ చేయలేదు, ఆయన లేట్గా చేశారు. అంతలోపు మేమైతే పాలు వేడి చేసుకొని మంచిగా వేడివేడిగా పాలు వడ రెండు తిని అయితే ఇంక ఈరోజు చీ సారీ డిన్నర్ అంటున్నా, ఈరోజు మాత్రం టిఫిన్ ఇంతవరకు అయిపోయింది. కాకపోతే ఇక నేనేం చేసా, అవి నిన్న నా నానబెట్టి ఉతికిన బట్టలు అవి ఇప్పటికి కూడా ఆరలేదు. పిల్లలైతే ఏదో యాక్టివిటీ చేస్తున్నారు, వాళ్ళ టీచర్ ఏదో యాక్టివిటీ చెప్పిందంట. ఇది మా పెద్దోడి యాక్టివిటీ, చిన్నోడు చేస్తా చేస్తా అని మారం చేస్తున్నాడు. ఇలా వన్ బై వన్ అన్ని పనులు చేసేసుకుంటే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇక రోజు అంటే ఉరుకు పరుగే అయిపోతుండే నాకు, టిఫిన్స్ పెట్టడం, మళ్ళీ ఇంటికి రావడం, మళ్ళీ ఏదో ఒక అవి క్లీన్ చేయడం, ఇదే అయిపోతుండే. మళ్ళీ వీళ్ళని తిట్టడం, లేయండ్రా రెడీ అవ్వండ్రా, లేయండ్రా రెడీ అవ్వండ్రా అని. టూ డేస్ అయితే ఈ పని మొత్తం మొత్తం లేజీ అయిపోయినాం, ఫ్యామిలీ ఫ్యామిలీ లేజీ ఫ్యామిలీ అయిపోయినాం. ఇక్కడ చూడండి, ఇక స్టవ్ దగ్గర చిన్న ముగ్గేసి ఇలా ఈరోజు మాత్రం ఇక లంచ్ మళ్ళీ ప్రిపేర్ చేయాలి. ఇంక ఇదే అవుతుంది కదా, ఎవరింట్లో అయినా ఇంతే అనుకుంటా. ఇక అంటే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాగా. Thank you for watching, bye bye.
Bye bye.